పోలీసు విచారణకి డుమ్మా కొట్టిన jogi Ramesh విషయం ఏంటి అంటే, jogi Ramesh మాజీ మంత్రి. ఆయన మంత్రి పదవి, ఆయనకి మంత్రి పదవి వచ్చింది ఎప్పుడు అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి వెళ్ళారో ఈ సమయంలోనే ఆయనకి మంత్రి పదవి వచ్చింది అని చెప్పేసి అప్పట్లోంచి వార్తా కథనాలు వస్తూనే ఉన్నాయి. సరే, బహుశా అదే వాస్తవమేనేమో, దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్రెస్ అయ్యి ఆయన క్యాబినెట్లో అవకాశం ఇచ్చారనుకోవచ్చు. సో ఏదైతే ఆ ఘటన ఉందో ఆ ఘటనకు సంబంధించి సిఐడి కేసు నమోదు చేయటం, ఆయన విచారణకు హాజరు కామంటాం, ఇదంతా కూడా జరిగింది. సో నిన్న ఆయన హాజరు కావాలి, కానీ హాజరు కాలే. మరి ఎందుకు కాలేదు ఏంటి అంటే అంత బిజీగా ఉన్నారేమో బహుశా. ఆయన తరపున న్యాయవాదులు వెళ్ళి అక్కడ కనిపెట్టి మరి ఏం చెప్పారో ఏమో కానీ తర్వాత వస్తాము అంటే, ముఖ్యంగా ఏంటి అంటే ఫోన్లు, ఆ దాడి జరిగినప్పుడు ఉపయోగించిన ఫోను, ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఫోను, ఈ రెండు తీసుకొని రండి అని చెప్పేసి పోలీసులు అడగడం జరిగింది. దీనికి సంబంధించి అసలు మీరు ఫోన్లు ఎలా అడుగుతారు అని చెప్పేసి నేను న్యాయవాది మాట్లాడుతూ ఉన్నారు. సో అంటే ఏంటి అంటే, సాధారణంగా ఫోన్లు ఎందుకు అడిగారు, నా ఫోన్ ఇదిగో తీసుకోండి అని చెప్పేసి ఇట్లా ఓపెన్గా ఇచ్చేసారనుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. కానీ నా ఫోన్ ఎందుకు అడుగుతున్నారు ఏంటి, మీరు చెప్పాల్సిందే, రూల్స్ ప్రకారం కుదరదు అని చెప్పేసి అన్నారు అంటే ఖచ్చితంగా అందులో చెప్పకూడనివి, వినకూడనివి, బయటకు పోలీసులు తెలియకూడనివి ఖచ్చితంగా ఉండే ఉంటాయి. ఎందుకంటే మనం దీనిపైన కూడా గతంలో వీడియో చేసాం. ఏంటి అంటే ఆ క్లిప్స్ కొన్ని బయటకు వచ్చినాయి. ఎవరో ఒకరు తల తీసేస్తే ఇంక భయపడి పారిపోతారు అని చెప్పి jogi Ramesh అక్కడ ఆ రోజు దాడికి వెళ్ళినప్పుడు చెప్పటం ఆ అనుచరులకి. సో ఇదంతా కూడా అంత జరిగిన తర్వాత ఇప్పుడే నేను వినతిపత్రం ఇస్తున్నాను అని చెప్పేసి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళటం ఏంటి, నిరసన కార్యక్రమం తెలియజేయడానికి అంటే ఆయన ముఖ్యమంత్రి, ఇప్పుడు వెళ్ళండి, ఏదైనా వినతిపత్రం పత్రం ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడు వెళ్ళాలా? ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి ఇచ్చేయటం, మరలా దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఇదే jogi Ramesh అప్పట్లో ఏం మాట్లాడారు, మీ బాబే పారిపోయాడు నువ్వెంత మీ ఇంటికి వచ్చినప్పుడు అని చెప్పేసి ఇదే jogi Ramesh మాట్లాడారు. అంటే దేని గురించి వెళ్ళారు? మీరు నిరసన తెలియజేయడానికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారు అంత అర్థమా? ఆ తర్వాత ఈయన మాట్లాడిన విధానం ఎట్లా ఉంది అనేది కూడా మీకు మరలా ఇంకోసారి గుర్తు చేస్తాను.
మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఒక యజ్ఞంలాగా నిర్వర్తించాం. ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన కార్యక్రమాన్ని సెంటు స్థలంలో సెంటు దేనికి సరిపోద్దా, అక్కడ సమాధి కట్టుకోవాలని చెప్పేసి మాట్లాడిన చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు ముప్పై లక్షల మంది అక్క చెల్లెములు ఇళ్ల స్థలాలు ఇటుమే కాదు చంద్రబాబు నాయుడు, ఇరవై రెండు లక్షల ఇళ్ళు శరవేగంగా ఒక మహాయజ్ఞంలాగా జగనన్న కాలనీలు పదిహేడు వేల ఐదు జగనన్న కాలనీలు శరవేగంగా రూపుదిద్దుకోబోతున్నాయి, శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడికి మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, రెండు వేల ఐదు నుంచి అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఇరవై ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఈ చచ్చు సన్నాసి చంద్రబాబు నాయుడు, ఏమయ్యా నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క సెంట్ అయినా సరే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం ఇచ్చావు చంద్రబాబు నాయుడు? నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడతావా? సిగ్గులేని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం. ఈ రోజున పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాన్ని అక్కడ సమాధి కట్టుకోవడానికి కూడా స్థలం చాలదు అని చెప్పేసి నువ్వు మాట్లాడవే. ఈ రోజున ముప్పై లక్షల మంది అక్క చెల్లెమ్మలు అంటే సుమారుగా కోటి మంది ఆ అక్క చెల్లెమ్మల తాలూకు ఆ కుటుంబ సభ్యులు ఈ చంద్రబాబు నాయుడిని, ఈ తెలుగుదేశం పార్టీని సమాధి నిట్ట నిలువున సమాధి చేయబోతా ఉన్నారు. ఎంత కండకావరం నీకు, ఎంత అంటే ఒక అగ్రకుల దుహంకారమా?
విన్నారా? ఇక్కడ ఈయన మాట్లాడే విధానం చవట, అహంకారం, కండకావరం అన్నీ అయిపోయినాయి. చివరికి కులం వచ్చింది, అగ్రకులం అంట. ఈయన అరెస్ట్ చేసినప్పుడేమో మేము గౌడాసు, బీసీ కులం అంటే మీకు ఇదే, అంత లోకువా, ఇది ఇదని చెప్పేసి బీసీ కులం మీద దాడి జరిగినట్టుగా చెప్తా ఉన్నాడు. ఇప్పుడేమో అగ్రకులం అంటున్నాడు. అసలు కులం అనే పదం లేకుండా jogi Ramesh కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడతారా? ముప్పై లక్షల మందికి ఆడపడుచులకి ఇళ్ళు, అన్నీ అబద్ధాలే. ఎంతమందికి ఇల్లు నిర్మించి ఇచ్చారు? ఇల్లు కాదు ఇచ్చింది, ఇళ్ళ పట్టాలు. అది కూడా అన్ని కాంప్లికేషన్సే, ఏది కూడా సవ్యంగా చేయరుగా. ఇంకా వినండి.
పేదవాళ్ళంటే నీకు నీచంగా, అంతకుముందేమో మురికి వాడల్లో ఎవరు జీవిస్తారని చెప్పేసి సంబోధించిన ఈ చంద్రబాబు నాయుడు ఓట్లు వేయటానికి మాత్రమే ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, మైనార్టీలు ఉన్నారా, బీసీలు ఉన్నారా? వీళ్ళ ఓట్లతో నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావే. మాకు మా వర్గాల అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇస్తే నీకు ఎందుకంత కడుపు మంట చంద్రబాబు నాయుడు? నువ్వు చేత కాదు నీకు ఇవ్వటం, నీకు నువ్వు సెంటున్నర స్థలం ఇవ్వలేకపోయావు. ఈరోజు మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతమంది అక్క చెల్లెమ్మలకి ఒకేసారి ముప్పై లక్షల మంది అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి శరవేగంగా ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉంటే.
సో విన్నారు కదా, చవట సన్నాసి అది ఇది అని మాట్లాడారు. ఇదే jogi Ramesh మొన్న చంద్రబాబు నాయుడు గారు అని ఎంత గౌరవంగా మాట్లాడారు అంటే, మరి అప్పుడేమో ఏమయ్యా చవట, సచ్చు దద్దమ్మ, లేకపోతే ముసలి, ఇట్లాంటి మాటలు మాట్లాడిన వ్యక్తికి ఒకేసారి ఇవన్నీ వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు అమాంతంగా దేవుడి విగ్రహంలాగా అంతగా కనిపించారేమో. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ విచారణ జరుగుతుంది కదా, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సంబోధిస్తున్నారు. ఇట్లా ఉంటుందన్నమాట, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇట్లాంటి వ్యవహారం రాజకీయ నాయకులను చూసి నేర్చుకోవాలి. ఇట్లా భజనలు చేసే మీరు మీ నాయకుడు భజన చేసుకోవచ్చు, కానీ మీ ప్రత్యర్థి నాయకులను పట్టుకొని ఏమయ్యా చవట, ఇదే భాష. చివరికి ఏమైంది, పాతేస్తారు టీడీపీని అన్నారు. ప్రజలు ఎవరిని పాతేశారు? ఇప్పుడు దీన్ని బట్టి ఎవరిని అర్థం చేసుకోవాలి? కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారేమో ఆ పార్టీని ఎట్లా నిర్మించుకొని వస్తే మీలాంటి వాళ్ళ వల్లే ఆ పార్టీ అధపాతాళంలోకి తొక్కబడింది. ప్రధానంగా jogi Ramesh లాంటి వారి వల్లనే ఈ కృష్ణా జిల్లాలో, కృష్ణా జిల్లా అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు, రాజకీయాలకు పెట్టింది పీట. అటువంటి కృష్ణా జిల్లాలో ఈ వెల్లంపల్లి శ్రీనివాసు, jogi Ramesh, పేర్ని నాని, కొడాలి నాని, మీ నలుగురు మంత్రులుగా చేసిన వాళ్ళకి క్యాబినెట్లో మీరు మాట్లాడిన తీరు వల్లే వైసీపీకి అంత భ్రష్టు పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారేమో ఏదో ఊహించుకున్నారు పాపం, కానీ మీ క్యాబినెట్లో హోదాలు ఇవ్వటం వలన ఆ పార్టీ డ్యామేజ్ అవుతుందని బహుశా ఊహించి ఉండరు. కానీ ఈ మాట్లాడిన తీరు ఇప్పుడు తర్వాత మొత్తం బేరీజ్ వేసుకుంటే ఓకే ఇదే అని చెప్పేసి అనుకుంటారేమో. సో మీరు మీ వలన పార్టీకి ఉపయోగం జరగకపోగా నష్టం, తీవ్రమైన నష్టం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నష్టాన్ని ఎప్పటికి ఎట్లా భర్తీ చేసుకుంటారేమో తెలియదు, కానీ మొత్తానికి మీరైతే పదవులు అయితే అనిపించారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే దెబ్బేసేసారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో దానివలన అప్పుడేదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేయాలని ఇంకోటో ఇంకోటో కానీ మొత్తానికి ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ముందుకు రావట్లా, బయటికి రావట్లా. మరి విచారణకి ఎందుకు డమ్మా కొట్టాలి? ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే గారు కూడా కాదు కదా. పోనీ ఒక ఎమ్మెల్యే అయితే నియోజకవర్గంలో అయినా సరే పని ఉందనుకోవచ్చు, ఎమ్మెల్యే కూడా కాదు, మాజీనే, పెద్దగా ఏముండదు, అంత బిజీ ఏముండదు. పోనీ ఇంక వేరే వేరే ఇతరత్ర ఇంకేమైనా కారణాలు ఉన్నాయంటే అవి లేవు, మరి హాజరు కాలేదు. సరే, అది హాజరు అవ్వటం కాకపోవడం అది మీ ఇష్టం. కాకపోతే ఇక్కడ ఏదైతే నిన్న ఆ అడ్వకేట్ గారు వచ్చి ఆయన చెప్పిన విధానం కూడా ఏంటి అంటే, ఫోన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఏంటి అంటే, సరే అదంతా పోలీసులు చూసుకుంటారు. మొత్తానికి చెప్పుకోవాల్సి వస్తే jogi Ramesh గారు ఒక అడుగు వెనక్కే వేస్తున్నారు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ కేసు తీవ్రతరం ఏంటో అనేది ఆయన మనసుకి తెలుసు కాబట్టి ఈ విధంగా ఆయన కొంచెం వెనకడుగు వేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరి ఇంకేమైనా రాజీలు చేసుకోవాలి అనే ప్రయత్నాలు ఉన్నాయా ఏంటి తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా jogi Ramesh నిన్న పోలీసు విచారణకి డుమ్మా కొట్టడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.